త్వరలో జమిలీ ఎన్నికలు వచ్చినా, సాధారణ ఎన్నికలు వచ్చినా ఈసారి మాత్రం చాలామంది ఎంపీలు ఎమ్మెల్యేలుగా మారే అవకాశం ఉంటుంది, ఎమ్మెల్యేలు ఎంపీలుగా మారే అవకాశం ఉంటుంది. అయితే ఎక్కువగా ఎంపీలు కొత్తగా వచ్చిన వాళ్ళు పార్లమెంట్లో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ నుంచి ఉన్నవాళ్ళు, లోక్సభలో ఉన్నవాళ్ళు రాష్ట్ర రాజకీయాల్లో ఉండాలనుకుంటారు, రాష్ట్ర క్యాబినెట్లో కూడా ఉండాలనుకుంటారు. అలాంటి వారిలో ఒకరు విశాఖ ప్రస్తుత ఎంపీ అయిన శ్రీభరత్ ఎమ్మెల్యే సీటు మీద కన్నేశారు అనే ప్రచారం జరుగుతుంది. వాస్తవానికి 2024లో బంపర్ మెజార్టీతో గెలిచారు. ఏకంగా 5.5 లక్షల పైచిలుకు మెజార్టీ వచ్చింది. దేశంలో వచ్చిన భారీ మెజార్టీలో ఇది కూడా ఒకటి ఆయనకి విశాఖలో. అయితే ఈసారి ఆయన ఎమ్మెల్యే సీటు వైపు చూస్తున్నారు అనేది ఒక ప్రచారం అయితే జరుగుతోంది. సొంత పార్టీలో ఆయన అంటే వాస్తవానికి ఎంపీగా ఆయన అయితే ప్రస్తుతం చేస్తున్నారు, కానీ ఎక్కువగా లోకల్ పాలిటిక్స్ అయితే ఆయనకి ఇంట్రెస్ట్గా ఉంది. ఆయన తన ఎంపీ పరిధిలోని ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్లో కూడా తనకంటూ ఒక వర్గాన్ని అయితే ఇప్పటికే తయారు చేసుకున్నారట. విశాఖ దక్షిణం అలాగే ఉత్తరం తూర్పు నియోజకవర్గాల మీద ఆయన ప్రత్యేక దృష్టి పెట్టారట. అలాగే ఎంపీ లోకల్ పాలిటిక్స్లో ఎక్కువగా ఆసక్తి చూపించడం కూడా తమ పార్టీ ఎమ్మెల్యేలు ఉన్న చోట కాస్తంత ప్రభావం చూపిస్తోంది అనేది పార్టీలు ఇప్పటికే చర్చనీయాంశం అవుతుంది. అంటే తమకు వ్యతిరేకంగా ఒక వర్గాన్ని చేరదీయడం కూడా కొందరు ఎమ్మెల్యేలు అసహనం వ్యక్తం చేస్తున్నారట. బలమైన ఎమ్మెల్యేలు ఉన్న చోట తన వారిని ప్రోత్సహించడం ద్వారా భరత్ భవిష్యత్తు రాజకీయాలకు తెరతీస్తున్నారు అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఈ మధ్యనే గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ నియోజకవర్గంలో పెందుర్తి మాజీ ఎమ్మెల్యే అనుచరులు భూదందాలో జోక్యం చేసుకుంటే ఎంపీ వారికి అనుకూలంగా వ్యవహరించారు అనేది పల్లా కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు అనేది ఒక ప్రచారం మాత్రమే. ఎందుకంటే ఆయన రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు, ఆయన మీద మళ్ళీ ఆరోపణలు చేయకూడదు. అలాగే మరోవైపు Janasena ఎమ్మెల్యే ఉన్న పెందుర్తిలో కూడా మాజీ ఎమ్మెల్యే గండి బాబ్జీ హవా నడుస్తోంది, ఆయన వెనక ఎంపీ అండదండలు ఉన్నాయి అనేది ఒక ప్రచారం. ఇలాగ అలాగే సౌత్ జోన్లో కూడా విశాఖ సౌత్లో కూడా Janasena ఎమ్మెల్యే ఉన్నారు. అయితే అక్కడ ఎంపీ భరత్ సుపరిపాలనలో తొలి ఏడాది పేరుతో భారీ కార్యక్రమం నిర్వహించారు. ఆయన అక్కడ పార్టీ పరంగా గట్టిగానే వ్యవహరిస్తున్నారు. ఆయన వర్గం మనిషికి అక్కడ ఇన్ఛార్జ్ పదవి కూడా దక్కిందట. దాంతో ఆయన చూపు సౌత్ సీటు మీద ఎక్కువగా ఉంది అనే చర్చ. అంతేకాదు విశాఖ నార్త్ సీటు విషయంలో కూడా ఫోకస్ పెట్టారు అనేది మరో వార్త. ఇక తూర్పులో 4 సార్లు గెలిచిన వెలగపూడి రామకృష్ణబాబు ప్లేస్లో కూడా ఎంపీ ఫోకస్ పెట్టారు అనేది. మొత్తం మీద చూస్తే ఎమ్మెల్యేగా ఆయన వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా పోటీ చేసే ఆలోచనలోనే ముందుకెళ్తున్నారు. అయితే ఏ నియోజకవర్గం నుంచి అనేది ఎక్కువ సౌత్ మీద దృష్టి పెడుతున్నారు అనేది, కానీ మిగిలిన చోట్ల కూడా తన అనుచరులు ఉన్నారు అనేది. ఏది ఏమైనా తప్పేం లేదు ఆయన ఉద్దేశం, ఆయన ఆలోచన. కాకపోతే అధిష్టానం ఎంతవరకు సహకరిస్తుందనేది చూడాలి.